ప్రైస్ ద లాట్ సత్యస్వరూపి పరిశుద్ధుడనకు ఏసు క్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక ఏసు నామములో మీరందరూ కాపాడబడుదురు గాక ఈ దినపు యేసయ్య జీవపు మాట ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం వాక్య భాగం నేను నిన్ను కాపాడేదను యేసయ్య రెక్కల క్రిందికి చేరి సురక్షితముగాను క్షేమముగాను కాపుదలను భద్రతను అన్ని విధాలుగా అన్ని వైపులా అనుభవించుచు నిర్భయముగా ఈ ఆత్మీయ యాత్రలో కొనసాగుచున్న నా దేవుని ప్రియులారా శోధన కాలములో శోధన గడియలో మనయేసయ్య మనలను కాపాడే దేవుడే ఉన్నాడు అవును ప్రియులారా ఆయన మనలను కాపాడకపోతే కావలివాడు మేలుకొని వండుట వ్యర్థమే కదా అవును అన్ని విధాలుగా అన్ని వైపులా అన్ని రంగములో ఏసయ్యే మనలను కాపాడుటకు సమర్థుడు సర్వశక్తిగల దేవుడై ఉన్నాడు ఏసయ్యను మించిన కాపుదల ఎక్కడ దొరకదు పొందుకొనలేము అనే సంగతి ముమ్మాటికి వాస్తవం ఈ ఆత్మీయ పరిశుద్ధ మార్గములో ఆత్మీయ జీవితమునకు కాపుదల అవసరం భక్తిపరమైన విషములలో ఏసయ్య కాపుదల కావాలి ఏసయ్య వలన మనం పొందుకున్న ప్రతి వాటిని కూడా ఏసయ్య వలనే కాపాడుకోగలము ఎందుకనగా ఆయనకు అప్పగించిన దానిని రాబోవుచున్న ఆ దినము వరకు కాపాడుటకు శక్తిగల దేవుడై ఉన్నాడు సమర్థుడైన సర్వశక్తి గల దేవుడై ఉన్నాడు నిజమే ప్రియులరా విశ్వాసము నీతి యథార్థత రక్షణ ప్రార్థన జీవితం ఆత్మాభిషేకం ఆత్మవరములు ఆత్మఫలము కృపావరములు ఐక్యత ప్రేమ సమాధానం పరిశుద్ధత సంతోషం ఆయన అనుగ్రహించిన తలాంతులు ఆత్మీయ వస్త్రములు ఇలా ఎన్నో ఆత్మీయ అనుభవములు కాపాడబడాలి శోధన కాలములో అనేక మంది ఆత్మీయులు భక్తులు వీటన్నిటిని పోగొట్టుకొని వట్టివారిగా మారిపోయారు మనం అట్టివారిగా కాకుండా ఉందుము దాకా శారీరకంగా భౌతికంగా మానసికంగా ఆత్మీయంగా మనము కాపాడవలసిన వారమై ఉన్నాము ఎన్నో శోధనలు ఆపదలు శ్రమలు పలు విధములైన బాధలు కలిగినను వేటిని మనం పోగొట్టు కొనకుండా ఏసయ్య మనలను కాపాడునుగాక నిన్ను నీ కుటుంబమును నీ పిల్లలను నీ కలిగిన సమస్తమును ఆయనే కంచివేసి వేసి కాపాడునుగాక నువ్వెళ్ళు ప్రతి స్థలములలో కాపాడబడదవు మన కాలు చిక్కుబడకుండానట్లు ఆయనే కాపాడునుగాక కంటిని కనురెప్ప కాపాడుచున్నట్లు దివారాత్రులు ఆయన మనను కాపాడును పక్షిరాజు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు కాపరి తన ముందు మందకు ముందు నడిచి కాపాడుకునునట్లు నీ చుట్టూ ఆయనే ఉండి భద్రముగా కాపాడునుగాక చుట్టిల్ల కొడునట్లు ఆయన మనను స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడునుగాక ప్రభు రాకడ పర్యంతం నిందారహితులుగా నిర్దోషులుగా ఆయన ఎదుట కాపాడబడుచు కొనసాగుదుము కొనసాగుదుముగాక కృపాక్షేమములే కృపా సత్యములు మనకు తోడుగా ఆయన పంపి నీ రాకపోకలు ఎందు పగలు ఎండదెబ్బ రాత్రి వెనల దెబ్బ తగలకుండా ఉండునట్లు నిర్గ నీ మార్గమంతటిలో ఆయన నిన్ను కాపాడును నిశ్చయముగా మనము ఆయనను ప్రేమించి ఆయనకి ఇష్టలమై విశ్వాసం విశ్వాసముంచి పవిత్రత గలవారమై ప్రార్థన అనుభవాలతో వాక్యానుసారముగా జీవించచ్చు భక్తి గలవారమై సాధువులమై ఆయన సన్నిధిలో నిలిచి ఉండేదము నిశ్చయముగా నీ ఆత్మను ప్రాణమును శరీరమును నిందారహితముగా నిర్దోషముగా ఆయన రాకడ వరకు కాపాడి ఆయన ఆగమమునకు మనందరినీ సిద్ధపరచును గాక ప్రార్థన కృపాసత్య సంపూర్ణుడమైన నా ప్రియ పరలోకపు తండ్రి మీకు స్తు స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం నేను నిన్ను కాపాడుదును అని వాగ్దానం ఇచ్చి ఉన్నారు మీ వాగ్దానాన్ని విశ్వసిస్తున్నాం ప్రభు ఆత్మీయ యాత్రలో విశ్వాసపు పరుగులో ఆత్మీయంగా శారీరకంగా భౌతికంగా సమస్తములు కూడా మీ వలన కాపాడబడుచు మీ ఆగమమునకు మేమంతా సిద్ధపడునట్లుగా కృప మెండుగా నిండుగా దయచేయమని మీ కాపుదలను కోరుకుంటూ మీ పాద సన్నిధిలో నిలిచి ఉన్నాం కృపతో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ పాదాల మటుకు తగ్గించుకుంటూ ఏసునామములో వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి ఆ మెయిన్ నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరినీ నా ఏసు ప్రభు రాకడ వరకు కాపాడును గాక గాడ్ బ్లెస్ యూ